ఒకరోజు ఏమైందంటే, శ్రీకృష్ణదేవరాయల దర్శనానికి ఒక సామంతరాజు తన చేతిలో సంచిని రాయలవారికి అందిస్తూ, మహారాజా, ఇది గొప్ప వజ్రం. మా రాజ్యంలో నిపుణులెవ్వరూ దీనిని విలువ కట్టలేకపోయారు. దీని విలువెంతో తెలిస్తే అలాంటి నిపుణుల్ని తీసుకొచ్చి మీ రాజ్యంలో ఎవరన్నా ఉన్నారేమో పరీక్షించండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ వజ్రం ఎలా ఉంటుందో చూద్దామని సంచి విప్పిన రాజుకి ఎలా అనిపించిందంటే, కళ్ళు మిరమిర కొట్టినట్టు కాంతితో ఒక వస్తువు కనిపించింది. వెంటనే దాని విలువను బేరే చేయాల్సిందని రాజ్యంలో ఉన్న వజ్రాల నిపుణులందరినీ కూడా చెప్పాడు. అందరూ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళ పరిజ్ఞానాన్ని అంతటినీ ఉపయోగించారు. పుస్తకాలు వెతికారు, గ్రంథాలు తిరిగేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. దాంతో వాళ్ళంతా రాజు దగ్గరికి వెళ్ళి, దీన్ని లెక్క కట్టడం మా ఎవ్వరికీ సాధ్యం కాలేదు, కాకపోతే 1,00,000 వరహాలు తక్కువ ఉండదని మా అభిప్రాయం అని వాళ్ళు చెప్పారు. శ్రీకృష్ణదేవరాయలు మర్నాడు ఆ వజ్రాన్ని తీసుకుని సభికుల ముందు పెట్టి, ఈ వజ్రాన్ని విలువ ఖచ్చితంగా లెక్క కట్టిన వాడికి 10,000 వరహాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించాడు. సభికులు ఎవ్వరు కూడా ముందుకొచ్చి సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే ఏమో అదేమిటో ఎలా లెక్క కట్టాలో భయం వేసింది వాళ్ళకు కూడా. అప్పుడే సభలోకి వస్తున్న రామలింగడు మాత్రము రాజుగారి ప్రకటన విని, ఓస్ అదంత పని అనుకుంటూ వజ్రాన్ని తీసుకుని తన ఛాతీ దగ్గర పెట్టుకుని కొంచెంసేపు అలాగే ఉన్నాడు. రామలింగ, ఏం చేస్తున్నావు అని సున్నితంగా మందలించాడు రాయలవారు. ప్రభూ, ఇది ఎక్కువ కాంతి వెదజల్లేలా అనేక ముఖాలు చెక్కిన ఒక రాయి మాత్రమే అని తేల్చేశాడు రామలింగడు. ఏమిటి నువ్వు చెప్పింది నిజమా? నిరూపించైతేని అన్నాడు. లేకపోతే సభకి క్షమాపణ చెప్పుకోవాల్సి ఉంటుంది, చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, అంతేగాని నీకు ఇష్టం వచ్చిన నువ్వు ఇలా చెప్పకే అన్నారు రాయలవారు. రామలింగడి మీద కోపగించుకున్నారు రాయలవారు. అలాగా సరే రాజా అంటూ రాజుతో సహా అందరినీ ఒక చీకటి గదిలోకి తీసుకెళ్ళాడు రామలింగడు. తలుపులు మూసేసి ఒక బల్ల మీద ఆ రాయిని ఉంచి, ప్రభు, మీరు ఇందాక నుంచి వజ్రమని చెబుతున్న రాయి ఈ గదిలోనే ఉంది. ఇక్కడున్న వారిలో ఎవరైనా దాన్ని కనిపెట్టండి చూద్దాం అని చెప్పారు.
రాజుగారితో సహా ఎవ్వరూ కూడా వజ్రం ఎక్కడుందో కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు రామలింగడు, రాజా, నిజానికి ఆ రాయి మీ ముందున్న బల్ల మీదే ఉంది. వజ్రం అయితే చీకట్లో మెరుస్తుంది కదా. మరి ఇందాక నేను చేసిన పని అదే. ఈ రాయిని నా చొక్కా జేబుల్లో పెట్టుకుని వెలుగొస్తుందేమో అని గమనించాను. అప్పుడు రాలేదు. అందువల్ల ఇది వజ్రం కాదు, ఇది ఒక రాయి మాత్రమే అని నిరూపించేసరికి రాయలవారు ఏమంటున్నారంటే, శభాష్ రామలింగ శభాష్, నేను అనవసరంగా 10,000 వరహాలు ఇద్దామనుకున్నాను, అది వజ్రమైతే కనుక. భలే బాగా చెప్పావే, నా సమస్యని చాలా చక్కగా వివరించావే, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే వాడు చెప్పింది అబద్ధం అన్నమాట, ఇది వజ్రం కాదు రాయి అని చెప్పావు కదా, చాలా సంతోషం అని అనుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేసారు ఆ గదిలోంచి. చూసారా పిల్లలు, రాయికి వజ్రానికి తేడా కూడా తెలియలేకపోయింది మన కృష్ణదేవరాయలకి. అప్పుడు రామకృష్ణ ఇలా చెప్పడంతోనే ఆయనకి విషయం అంతా అర్థమైపోయింది. మరి ఒక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేనే, అమాయక చక్రవర్తి ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు మంత్రులతో సభ నిర్వహిస్తున్నాడు. ఒక అరబ్ దేశస్థుడు వచ్చాడు. వచ్చి తన గుర్రాలను, నేను గుర్రాలమ్మే వర్తకుడిని అని వర్తకుడు పరిచయం చేసుకున్నాడు. తన చేతిలో ఉన్న అందమైన అరేబియన్ గుర్రం బొమ్మను చూపించాడు ఆ వర్తకుడు. ఏమిటి ఈ గుర్రాన్ని చూపించినా బొమ్మను చూపించాడు. అది ఎలా ఉందంటే అందంగా బలంగా ఉంది. ఆ గుర్రం రాయల వారికి నచ్చిపోయింది, బాగా నచ్చేసింది ఆయనకి. కొనడానికి అంగీకరించేశాడు. దర్బార్ బయటకు వచ్చి అక్కడ ఉన్న నిజమైన గుర్రాలు చూసి, నాకు ఇలాంటివే 10 గుర్రాలు కావాలి అన్నారు రాయలవారు. అయితే ముందు 5,000 బంగారు నాణాలు నాకు ఇవ్వండి, 2 రోజుల్లో గుర్రాలు తెచ్చి మిగతా మొత్తం తీసుకుంటాను అన్నాడా వర్తకుడు. ఎలాగైనా ఈ గుర్రాల్ని సొంతం చేసుకోవాలని చూస్తున్న రాయలవారు మరొక ఆలోచన ఏమీ చేయకుండా వర్తకుడికి కావాల్సిన మొత్తాన్ని ఇవ్వమని చెప్పేశాడు. వాళ్ళు పిలిచి, ఇదిగో ఈ వర్తకుడికి డబ్బులు ఇచ్చేయండి అని గట్టిగా చెప్పేశాడు. 2 వారాలు గడిచిపోయినాయి, 3 వారాలు గడిచిపోయినాయి, ఎవ్వరూ గుర్రాలు తీసుకురాలేదు, డబ్బులు పట్టుకుపోయాడు. ఒకసారి రాయలవారు అది గుర్రాల మీద ఏం చేస్తారంటే విహారానికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి సమయంలో దూరంగా గుర్రం ఒకటి సకిలింపు వినిపించింది. అప్పుడు వర్తకుడు ఈ డబ్బు ఇచ్చిన సంగతి గుర్తొచ్చింది. అయ్యో, నేను నెల్లాళ్ళు అవుతుంది ఒక వర్తకుడి డబ్బులు పంపించానే, అతను ఇంకా తీసుకురాలేదేంటి, ఏం చేయాలబ్బా, ఎలా చేసుకోవాలి, నా గుర్రాలను ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నాడు. తెనాలి అక్కడ దూరంలో, కొంచెం దూరంలో తెనాలి రామలింగడు ఏదో రాస్తూ కనిపించాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామలింగ దగ్గరకు వెళ్ళి, ఏం రాస్తున్నావు రామలింగ అని అడిగారు. అమాయకుల పేర్లు రాస్తున్నాను మహారాజా అన్నాడు. అమాయకుల పేర్లా, ఏది చూపించు అంటూ అతడి చేతిలో ఉన్న జాబితా తీసుకుని పేర్లు చూడగా మొదటి పేరు ఎవరిది ఉందంటే శ్రీకృష్ణదేవరాయలు అని ఉంది. నేను అమాయకుడినా, నేను తెలివైన వాడిని కాదా, ఏమిటి నా పేరు ముందే రాసావు అని అంటే మన రామకృష్ణ అంటున్నాడు, మరి తెలియని వాడికి 5,000 బంగారు నాణాలు ఇచ్చిన మీరు అమాయకులు కాకపోతే ఏమవుతుందండి, వాడు గుర్రం ఇవ్వకుండా తర్వాత తెస్తానని చెప్పేసి డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు కదా, అలాంటి వాడికి మీరు డబ్బులు ఇచ్చారు, మరి మీరు అమాయకులా తెలివైన వాళ్ళ మరి? అప్పుడు రాయల వారు అంటున్నారు, ఏమో వాడు రేపో తెస్తాడో ఎల్లుండి తెస్తాడో అని కోపం వచ్చింది రాయల వారికి. అలా వస్తే అప్పుడు మీ పేరు చెరిపేసి వాడి పేరు మొదట రాస్తానులే అని జవాబిచ్చాడు రామలింగడు. అతని మాటల్లో వాస్తవాన్ని రాయలకి అర్థమైంది. ఏ రామలింగ, నేను తెలివి తక్కువగానే ప్రవర్తించాను, ఇకపై ఆలోచించకుండా, ముఖ్యంగా మీలాంటి వాళ్ళ సలహా తీసుకోకుండా ఏ నిర్ణయాలు తీసుకోను అని చెప్పాడు మన శ్రీకృష్ణదేవరాయల వారు. ఎవరితో? తెనాలి రామకృష్ణతో చెప్పాడు. అప్పుడు అన్నాడు, ఎవరిని అనవసరంగా ఉత్తనే మనము డబ్బులను అలా వృధా చేయకూడదండి స్వామి, వాడు ఇచ్చిన తర్వాతే మనం ఇవ్వాలి కదా మరి, అందుకనే మీకు ఆ విషయం తెలియడం కోసమే నేను ఇలాగా చేశాను, లేకపోతే మీరు ఆ మాట మర్చిపోతారు, ఆ డబ్బులు ఇచ్చిన సంగతి గుర్తుండదు, ఏమీ గుర్తుండదు కదా, అందుకే అనేసరికి భళా రామకృష్ణ భళా, నేను చేసిన పనులన్నింటినీ కూడా నువ్వు చక్కగా వాటిని వివరించి చెప్తున్నావు, నాకు ఇలాంటి మంత్రి ఉండబట్టే కదా నేను ఇంత రాజ్యాన్ని ఇంత చక్కగా పరిపాలించుకోగలుగుతున్నాను, మరి ఎంతైనా నీ అంత గొప్పవాడు ఇక్కడ ఎవరు లేరయ్యా అంటూ మెచ్చుకున్నారు మన రాయల వారు. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.